ఈ చెట్టుని చూపిస్తాను. సరే కదా, ఫస్ట్ పంట చేతిలోకి వచ్చేటప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అండి ఇంకొక చెట్టు కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా అయితే పూసింది. కొన్ని చెట్లు అయితే చిన్నగా ఉంది. ఇది కొద్దిగా ముందు ఉంచిన చెట్లు అనమాట. కొద్దిగా పెద్దగా వచ్చాయి. అన్ని చూపిస్తాను. సరే కదా, నా ఆయుధం కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఈ చెట్టుకైతే చాలా బాగా పూలు పూసాయి. చూడండి, బ్యాక్ కెమెరా పెడతాను. సరే కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పూలు పూసింది. ఇది పూసుంటే ఇంకా బాగా కనిపిస్తుంది. సరే కదా, ఇది మామూలుగా చూస్తేనే చాలా ముద్దుగా ఉన్నాయి పువ్వులు. చాలా అయితే చాలా బాగా పూసింది. అండ్ ఇంకో కొన్ని చెట్లు ఉన్నాయి అని కూడా చూపిస్తాను. చూడండి, దూరం నుంచి చాలా బాగా కనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక ఈ చెట్టుకైతే చాలా అయితే చాలా బాగుంది. కిందనైతే కొన్ని ప్రాంతాల్లో ఇది ఏంటన్నది కూడా తెలియదు. ఇది మనం రోజు తాగే కాఫీదే, కాఫీ చెట్టు అనమాట. సరే కదా, ఎంత అందంగా పూసిందో. ప్రతి గుంపు గుంపు ఉంటే పువ్వు పూస్తుంది. ఈ పువ్వు కాఫీ పాలు కూడా మనం ఇంతకు ముందు వీడియోలో చూపించాను. చూడండి, బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇదే మా తోట అనమాట. ఇంకా ముందుకు అక్కడక్కడ చెట్లు ఉన్నాయి, చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఆ చిన్న చిన్నవి అయితే రావట్లేదు, రాలేదు. నెక్స్ట్ ఇయర్ అయితే వస్తాయేమో. చూడండి, ఆ ముందున్న కూడా. ఇప్పుడు మీకు అద్భుతమైన చెట్టు చూపిస్తాను. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మా కాఫీ తోట విధానం అనమాట. చూసారు కదా, పూలు ఎంత బాగా పూసాయో. ఆ చెట్టు బాగా పూసింది. నెక్స్ట్ వేరే పళ్ళు చూపిస్తాను. చాలా అందంగా ఉంటుంది కానీ నాకు తినేవి కావు. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, ఇక్కడ మనం చాలాసార్లు వీడియో కూడా పెట్టాము. అది మా పొట్టి అన్నమాట, నాతో పాటు వస్తాయి. ఎంత గాలి కానీ, ఎంత ఎండ కానీ, ఎంత వాన కానీ మనతోనే ఉంటుంది అనమాట. ఇప్పుడైతే పైకి వెళ్దాం మనం స్టే చేసే ప్లేస్కి. చూడండి, నాతోనే వస్తుంది. అంత పాటు ఒక గంట ఆడుకుంటాను, చాలా బాగా ఆడుతుంది. ఆ కుక్క ఎలా ఆడుతుంది అని మీకు చూపిస్తాను చూడండి. నాకైతే గొంతు కొద్దిగా పట్టేసింది. మొన్న రీసెంట్గా మా సిస్టర్కి మ్యారేజ్ అయిందనమాట. ఆ మ్యారేజ్ పని బిజీ వల్ల మొత్తం గొంతు పడేసింది అనమాట. సరే, ఇక్కడైతే ఫెన్సింగ్ కూడా వేస్తున్నాం కానీ ఆవులు అయితే దూరిపోతుంది. చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడే ఒక ఆవు దూరిపోయిందండి, దానికి తగిలేసి వచ్చి వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అన్నీ మీకు మంచి పళ్ళు అయితే చూపిస్తాను. దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారు కదా, ఇది అన్నమాట. చాలా అందంగా ఉంది కదా ఈ పళ్ళు. చూడండి, బ్యాక్ కెమెరా చూపిస్తాను, చాలా నీట్గా కనిపిస్తుంది. చూడండి, చాలా అయితే చాలా బాగుంది. ఇప్పుడు వర్షం పడే స్థితిలో ఉంది. ఒకనప్పుడు వర్షం పడవచ్చు, పడింది ఇంకా బాగుంటుంది. సరే కదా, ఈ పళ్ళు అయితే రామచిలుకలు తింటుంది అనమాట. రామచిలుకలు తింటుంది పండ్లు. సరే కదా, మా పుట్టి సేద తీరుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ పళ్ళు చూసారు కదా, బాగుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.